ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుడు మనకిచ్చిన మరొక నూతన దినాన్ని బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం ఈ రీతిగా మీతో పాటు కలిసి దేవుని మాటలను ధ్యానించుటకు ప్రభువు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మనమందరము దేవునికి ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. యోబు గ్రంథాన్ని మనము ధ్యానించుటకు పునః ప్రారంభం చేశాం. యోబు గ్రంథాన్ని ధ్యానించే క్రమంలో ప్రభువు మన ఎదుటకు ఏ సత్యాలను ఆయన తీసుకురానై ఉన్నాడో ఆ ఆ సత్యాలను జాగ్రత్తగా ఆలోచన చేసి పాఠాలు నేర్చుకోవడానికి సిద్ధపాటు కలిగిన వారంగా ఉందాం. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం మూడవ వచనం. అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు అని ఇక్కడ రాయబడింది. ఈ మాటల్లో మనము మొదటి భాగాన్ని గడిచిన భాగంలో ధ్యానం చేశాం. అనేకులకు బుద్ధి నేర్పిన వాడుగా యోబు ఉన్నట్టు ఎలీఫజు ఒప్పుకుంటున్న విషయాన్ని గడిచిన భాగంలో మనం విన్నాం. అయితే రెండవ భాగాన్ని మనం ఇక్కడ గమనిస్తే బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు అని రాయబడింది. బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు అంటే యోబు గురించి యోబును మెచ్చుకుంటున్నట్టుగా ఎలీఫజు ఈ మాటలు అంటున్నాడు అనుకోవచ్చు. కానీ మెచ్చుకుంటున్నట్టుగా కాదు, కానీ వ్యంగ్యంగా యోబు ఈ మాటలు అన్ ఎలీఫజు యోబుని ఈ మాటలు అంటున్న విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఈ విషయాన్ని మనము ఆలోచన చేస్తే యోబుకున్న ఈ యొక్క గుణగణాలు, యోబు చేసిన ఈ కార్యములు మనకు పాఠాన్ని నేర్పుతున్నాయి. అయితే బలహీనమైన చేతులను బలపరిచిన వాడుగా యోబు ఉన్నాడు అనే సంగతి మనము ఇక్కడ చదువుకున్న మీదట మొదట దీన్ని అర్థం చేసుకుంటే తప్ప మన జీవితానికి దీన్ని మనం అన్వయం చేసుకోలేం. కాబట్టి బలహీనమైన అనే ఈ పదాన్ని మొదట అర్థం చేసుకుందాం. బలపరచటం అంటే ఏంటో కూడా పరిశుద్ధ గ్రంథంలో మనము పరిశీలించే ప్రయత్నం చేద్దాం. బలహీనమైన బలహీనమైన చేతులను లేదా బలహీనమైన అనే ఈ పదము, ఈ పదానికి హెబ్రీ భాషలో ఉపయోగించబడిన పదము పాత నిబంధనలో నాలుగే సార్లు మనకు కనబడుతుంది. నాలుగే నాలుగు సార్లు కనబడుతుంది. అంటే యోబు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఉన్న ఈ సందర్భాన్ని మనం పక్కకు పెడితే ఇంకా మూడు సందర్భాల్లో మాత్రమే ఈ పదం మనకు కనబడుతుంది. ఈ పదము ఉపయోగించబడిన ఇతర మూడు ఇతర మూడు సందర్భాల్లో మనము చూస్తే ఎలా తర్జుమా చేశారంటే బలము లేని, బలహీనమైన అని తర్జుమా చేశారు. ఒక్క సందర్భంలో మాత్రమే సడలిన అని దాన్ని తర్జుమా చేయడము జరిగింది. అయితే బలహీనమైన అనే ఈ పదానికి అర్థం ఏంటి, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అని అంటే, బలహీనమైనవి అని అంటే మందమైనవి అనొచ్చు. ఇతను బాగా మందం అండి అంటారు. అంటే ఏంటంటే అతను అంత చురుకుగా ఉండేవాడు కాదు, అంత త్వరగా స్పందించే వ్యక్తి కాదు, మందం, అది మందమైనవి. లేదా బలహీనమైనవి అంటే ఇక్కడ మనం ఇంకొక రకంగా ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే పని లేకుండా ఉండేవారు, పని పాట లేకుండా ఉండేవారు అంటారు కదా, అలాగా పని లేకుండా ఉండేవారు లేదా బాధ్యత లేకుండా ఉండేవారు, వారిని కూడా బలహీనులు అని ఈ యొక్క గుంపులోకి ఈ పదానికి ఉన్న అర్థము క్రిందకి మనం తీసుకోవచ్చు. అంటే మందముగా ప్రవర్తించేవారు, మందమతులు, అవగాహన లేనివారు, అర్థం చేసుకోలేని వారు, వారు బలహీనులు. బాధ్యత లేకుండా ప్రవర్తించేవారు, ఏ పనిలోనూ సరిగా కొనసాగనటువంటి వారు, బాధ్యత లేకుండా ఉండేవారు బలహీనులు. మూడు, బద్ధకస్తులు, వీళ్ళు కూడా బలహీనుల కిందకే వస్తారు. బల బలహీనులుగా మిగిలిపోతారు, బలహీనులుగా మారుతారు. నాలుగు, నిర్లక్ష్య స్వభావము కలిగిన వారు, నిర్లక్ష్య స్వభావం కలిగిన వారు, అన్ని విషయాల్లో నిర్లక్ష్యం, ఆలస్యం, జాగు, లెక్కలేనితనం, వీరందరూ కూడా బలహీనులు అని మనము అర్థం చేసుకోవచ్చు, బలహీనులు అని చెప్పొచ్చు. సో ఇక్కడ మనం ఆలోచిస్తే నేను నాలుగు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చాను. బలహీనులు అంటే ఎవరు, లేకపోతే ఈ పదము బలహీనమైన అని ఉపయోగించబడిన ఈ పదము ఎవరిని సూచిస్తుంది అని అంటే, ఒకటి ఒకటి మందమైన వారిని, మందమతులుగా ఉన్న వారిని సూచిస్తూ ఉన్నది. రెండవది బాధ్యత లేని వారిని అది సూచిస్తూ ఉన్నది. మూడవది బద్ధకస్తులను అది సూచిస్తున్నది. నాలుగవది నిర్లక్ష్యము స్వభావము కలిగిన వారిని అది సూచిస్తూ ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇప్పుడు బలహీనమైన చేతులు కలిగిన వారిని యోబు బలపరిచాడని రాయబడింది. అంటే ఇక్కడ మనం ఆలోచించాలి, బలహీనమైన చేతులు అని అంటే ఇప్పుడు ఈ నాలుగు పదాలు మనం రీప్లేస్ చేసుకోవచ్చు. మందమైన స్వభావము కలిగిన వారి చేతులను, బాధ్యత లేని స్వభావం కలిగిన వారి చేతులను, బద్ధకస్తులుగా ఉన్న స్వభావం ఎవరికుందో వారి చేతులను, నిర్లక్ష్య స్వభావం కలిగిన వారి చేతులను యోబు బలపరిచాడు.
అయితే పరిశుద్ధ గ్రంథంలో బలపరచటం అని తర్జుమా చేయబడిన ఈ పదం గురించి కూడా మనం ఆలోచిద్దాం. ఈ పదం దాదాపు పాత నిబంధనలో రెండు వందల తొంభై సార్లు మనకు కనబడుతుంది. ఆయా సందర్భాలను మనం పరిశీలిస్తే ఎన్నో విలువైన పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఈ భాగంలో నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. బలహీనులను బలపరచడం అంటే ఏంటి అని అనేదానికి ఒక్క మాట మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. రాబోయే భాగాల్లో ఇతర సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనం అర్థం చేసుకోవడానికి పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనాన్ని చూద్దాం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనాన్ని చూస్తే అక్కడ ఇలా రాయబడింది, అతడు తడవు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికెర పడుట వలన ఆ మనుష్యులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. ఆ ఊరి బయట నుంచిరి. ఇక్కడ బలపరచడం ఎక్కడుందయ్యా అంటారేమో కొంతమంది. పట్టుకొని అనే పదం ఉంది కదా, పట్టుకొని అనే ఆ సందర్భ ఆ పదం కొరకు యోబు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనంలో బలపరచుట అనే ఆ తర్జుమాకు, ఆ పదానికి ఏ పదం అయితే ఉపయోగించారో అదే పదాన్ని పట్టుకొని అని తర్జుమా చేసిన ఈ పదానికి కూడా ఉపయోగించారు. ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే లోతు గురించి ఈ వచనం మాట్లాడుతుంది. లోతు అనే ఆయన సొదొమ అనే ప్రాంతంలో నివసిస్తున్నాడు. దేవుడు సొదొమ సొదొమ చుట్టుపక్కలున్న మొత్తం ఐదు పట్టణాలను వారి పాపమును బట్టి నాశనం చేయ తలచాడు. వారి పాపమును బట్టి దేవుడు వారికి తీర్పు తీర్చటానికి సిద్ధమయ్యాడు. అయితే అబ్రహాము చేసిన విజ్ఞాపనను బట్టి లోతును, లోతు యొక్క కుటుంబాన్ని ఆ సొదొమ పట్టణములో నుండి వెలుపలకు తీసుకువచ్చి ఆ సొదొమ పట్టణాన్ని గొమొర్రా, అద్మా, సెబోయము, ఇంకా కొన్ని పట్టణాలు ఉన్నాయి, సోయరు ఇలాంటివి, ఆయా పట్టణాలను నాశనం చేయటానికి దేవుడు తీర్పు తీర్చడానికి దేవుడు సిద్ధపడుతూ చెప్పాడు లోతుకి, లోతును త్వరగా బయటికి వెళ్ళిపోవాలి. అక్కడ ఉన్నటువంటి దేవదూతల ద్వారా దేవుడు ఆ విషయాన్ని తెలియపరిచాడు. నువ్వు త్వరగా బయటికి వెళ్ళిపోవాలి, నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, నువ్వు ఈ పట్టణము నుండి బయటికి వెళ్ళే వరకు కూడా మేమేమీ చేయలేం అని వారు మాట్లాడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఒకసారి ఆ భాగాన్ని చూద్దాం రండి. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం, ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయంలో మనం ఆ భాగాన్ని చూడవచ్చు.
పదమూడవ వచనం చూడండి, ప పన్నెండు నుండి చూడండి గమనిస్తే, ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండు నుంచి చూస్తే, అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు? నీ అల్లుని, నీ కుమార్ కుమారులను, నీ కుమార్తెలను, ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము. మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి. వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయెను గనుక దాన్ని నాశనం చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పగా, లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయున్న తన అల్లుళ్లతో మాటలాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణమును నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను. పదిహేను వచనం, తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి. ఇంకొక మాట గమనిస్తే పదిహేడు వచనం కూడా చదువుతున్నాను. ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన, నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపోము, నీ వెనక చూడకము, ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోము అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనము గమనిస్తే యోబును వారు సారీ లోతును వారు బయటికి తీసుకురావటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళాలి, మేము ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చాం, ఈ దోష శిక్షలో, ఈ ఊరి యొక్క దోష శిక్షలో మీరు కూడా పాలిభాగస్తులు కాకుండా ఉండటానికి మీరు బయటికి వెళ్ళిపోండి, నీ కుమారులను, నీకు సంబంధించిన వారిని అందరినీ తీసుకొని బయటికి వెళ్ళిపోండి అని యోబును ఆ దేవదూతలు త్వరపెడుతూ ఉంటే, ఇక్కడ రాయబడిన మాట చూసారా, పదహారవ వచనంలో అతడు తడవు చేసెను అనే మాట ఉంది. అతడు తడవు చేసెను. చాలామంది సత్యం ప్రకటించబడుతున్నప్పటికీ, హెచ్చరికలు ఇవ్వబడుతున్నప్పటికీ, ప్రమాదపు అంచులో వారు ఉన్నప్పటికీ ఈ లోతులాగే ప్రవర్తిస్తూ ఉంటారు. వారు సీరియస్గా ఉండరు. అందుకే కదా మందమతులు, అవగాహన లేనివారు, బాధ్యత లేనివారు, బద్ధకస్తులు, నిర్లక్ష్యమైన స్వభావం కలిగిన వారు, ఇవన్నీ యో లోతుకి ఈ సందర్భంలో వర్తిస్తున్నాయి అనుకోవచ్చేమో. యోబు ఒక రకంగా ఈ సందర్భంలో బలహీనుడుగా ఉన్నాడు. తను ఏ విషయంలో బలహీనుడిగా ఉన్నాడు అని అంటే నిర్ణయం తీసుకోవటానికి బలహీనుడిగా ఉన్నాడు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. తెగేసి ఒక నిర్ణయం తీసుకొని ఓకే ఈ పని చేద్దాం అని ఆ నిర్ణయం తీసుకోగలిగిన రీతిలో యో లోతు సంగతి లేదు ఇక్కడ. లోతు ఆ విధంగా ప్రవర్తించట్లేదు, ఆలోచిస్తున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే సంకోచి సంకోచిస్తున్నాడు. ఎంత గడ్డు పరిస్థితిలో యోబు ఉన్నాడనేది, ఎంత గడ్డు పరిస్థితిలో లోతు ఉన్నాడనేది ఆయనకు అర్థం కావట్లేదు. ఆయన గృహం అక్కడే ఉంది, ఆయన సంపాదించుకున్న సంపదలు అక్కడే ఉన్నాయి. బహుశా తన మనసంతా వాటి మీద ఉన్నాయేమో. కానీ మన దేవునికున్న గొప్పతనం ఇక్కడ గమనించండి. మరలా గమనిస్తే అతడు తడవ చేసెను, ఇంకా ఆలోచిస్తున్నాడు బయటికి రావటానికి. మేము ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాం అని చెప్పినా ఆలోచిస్తున్నాడు. సో అతడు తడవు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన. నిజంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, లోతును సొదొమ పట్టణములో నుండి రక్షించింది అబ్రహాం విజ్ఞాపన అనుకుంటారు కొంతమంది. అఫ్కోర్స్ మానవుని యొక్క ప్రార్థనలు విజ్ఞాపనల కంటే దైవికమైన సమాధానము దేవుడు తీసుకునే నిర్ణయమే మన జీవితంలో మన రక్షణకు మూలం. ఈ సందర్భంలో మనం గమనిస్తే లోతును సొదొమ పట్టణం నుండి రక్షించింది ఏంటి అంటే, లోతు యోగ్యతో ఇంకొకటి ఇంకొకటో కాదు, కానీ లోతు మీద దేవుడు కనికరపడ్డం. లోతు మీద దేవుడు కనికరపడ్డం అంటే త్వరగా ఇతన్ని బయటికి రమ్మని పిలుస్తూ ఉంటే ఇతను త్వరగా బయటికి రాకుండా అక్కడే నిలిచిపోతున్నాడు. ఆ సందర్భంలో ఒకవేళ ఆ దూతల స్థానములో లేదా దేవుని స్థానంలో మనం ఉంటే మనకేమనిపిస్తుంది? చెప్పినా వినిపించుకోవట్లేదండి ఇతను. అసలు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అతనికి అర్థం కావట్లేదు. లెక్క లేకుండా వ్యవహరిస్తున్నాడు. మేము ఎప్పటి నుంచి కొట్టుకుంటున్నాం, ఈ విధంగా చేయండి అని మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం, అసలు స్పందించట్లేదండి. ఏందో ఇంకా నానబెడుతున్నాడు, జాగు చేస్తున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు. సరే ఇంక అయిపోయింది, టైం అయిపోయింది, మేము ఇంకా ఈ ఊరి మీదకి తీసుకురావాల్సినటువంటి ఆ శిక్షను మేము విడుదల చేయబోతున్నాం, శిక్షను తీసుకురాబోతున్నాం, తీర్పును ప్రకటించబోతున్నాం అన్నట్లుగా మనం ప్రవర్తిస్తామేమో. కానీ మన దేవుడు మహా కనికరము కలిగిన దేవుడు. లోతుకు బయటికి రావాలని ఉంది కానీ రాలేకపోతున్నాడు. బయటికి రావాలని ఉంది కానీ ఆలోచిస్తున్నాడు. బయటికి రావాలని ఉంది కానీ ఏవో కొన్ని ఆయన్ని వెనక్కి లాగుతున్నాయి. నిజమా కాదా అన్నట్టు సందిగ్ధమైన పరిస్థితిలో అతను ఉన్నాడు. అయితే అతను సంకోచిస్తున్నప్పటికీ దేవుడు అతన్ని కరుణించాడు. కాబట్టి ఏమైంది? కనికర పడుట వలన ఆ మనుషులు, బాగా గమనించాలి ఇది, అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని, ఇదే బలపరచడం అంటే వారి చేతులు పట్టుకోవటం. పట్టుకొని ఏం చేశారు? వెలుపలకి తీసుకొని వచ్చి, అంటే ఎట్లా తీసుకొని వచ్చి ఉంటారు? బలవంతంగానా?
ఇష్టపూర్వకంగానా లేకపోతే కొంత వాళ్ళని ప్రోత్సహించినట్టు, ముందుకు నెట్టినట్టు. ఇప్పుడు అర్థం చేసుకోండి, బలహీనులను బలపరచటం అంటే, బలహీనమైన చేతులను బలపరచటం అని అంటే, ఈ దినం నేను మీ దృష్టికి తీసుకొచ్చే మొదటి విషయం ఏంటంటే సంకోచిస్తున్న వారిని స్థిరపరచటం. సంకోచిస్తున్న వారిని స్థిరపరచటం. ఎవరైతే సంకోచిస్తున్నారో వారి స్థితిలో, వారి ఆత్మీయ స్థితిలో, వారి మానసిక స్థితిలో, వారి భౌతిక స్థితిలో ఎవరైతే సంకోచిస్తున్నారో, ఎవరైతే సందిగ్ధంలో ఉన్నారో, ఏమి చెయ్యాలో తెలిసి కూడా దాన్ని చేయడానికి ఇంకా ఆలోచిస్తున్నారో, ఇంకా మందమతులుగా వ్యవహరిస్తున్నారో, ఇంకా బాధ్యత లేని వారుగా వ్యవహరిస్తున్నారో, ఇంకా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో, ఇంకా బద్ధకస్తులుగా వ్యవహరిస్తున్నారో, అలాంటి వారిని ఏం చేయాలి? లోతు యొక్క కుటుంబం విషయంలో ఆ దేవదూతలు వ్యవహరించినట్టుగానే మనము మన జీవితాల్లో వ్యవహరించవలసి ఉంది. యోబు కూడా తన జీవితంలో ఇలాంటి వారిని ఎంతోమందిని ఆయన స్థిరపరిచి ఉండి ఉంటాడు. ఇలాంటి వారికి ఎంతోమందికి ఆయన ఆలోచన చెప్పి ఉండి ఉంటాడు. సంకోచిస్తూ ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధమైన పరిస్థితుల్లో ఉన్నవారికి తను సలహా చెప్పి ఉండి ఉంటాడు. ఈ దినం ఈ మాటల్ని మనం ఏ విధంగా మన జీవితానికి అన్వయం చేసుకోవాలి అని అంటే, పాపాన్ని, చెడ్డ అలవాటును విడిచిపెట్టడానికి కొంతమంది సంకోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి పాపం మూలంగా వచ్చే శిక్ష ఏంటో కొంత తెలుసు, అవగాహన ఉంది, కానీ పూర్తిగా అవగాహన అవ్వట్లేదు వాళ్ళకి. అది ఎంత గడ్డు పరిస్థితో ఇంకా వారు గ్రహించలేకపోతున్నారు. యోబు లోతు పరిస్థితి ఎలాగుందో దాదాపుగా వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. లోతు ఏ విధంగా అయితే అక్కడున్న సిచ్యువేషన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు, అంటే ఎంత అర్జెంటుగా తను బయటికి వెళ్ళాలో అది తనకు అర్థం కాలేదు. అలాగే ఈరోజు చాలామందికి ప్రభువు వైపు తిరగడానికి పాపమును ఒప్పుకొని రక్షణ పొంది బాప్తీసం పొంది సంఘంలో చేర్చబడడం ఎంత అర్జెంటో వాళ్ళకి అర్థం కావట్లేదు. కాలయాపన చేస్తున్నారు. ఇదిగో అతడు తడవు చేసెను అన్నట్టుగానే వీళ్ళ పరిస్థితి కూడా ఉంది. ఆలస్యం చేస్తున్నారు, ఇంకా డేట్లు పెట్టుకుంటున్నారు, దాని కొరకు టైం ఫిక్స్ చేసుకుంటున్నారు, ఈరోజు రేపని మాట్లాడుకుంటున్నారు తప్పితే వారు మాత్రం ముందుకు రావట్లేదు. మరి ఇప్పుడు యోబులాగా నేను ఉండాలనుకునే వ్యక్తి ఏం చేయాలి? ఇదే చేయాల్సింది. ఈ దేవదూతలు ఏం చేశారు? వారి చేతులను పట్టుకొని బయటికి ఎలా తీసుకొచ్చారో ఈ విధంగా వీరు సంకోచించటానికి, ముందు వెనక అన్నట్టుగా ఆలోచించడానికి కారణం ఏంటో మనం గ్రహించి, సంకోచిస్తున్న ఈ స్థితిలో ఉన్న వారి మీద మనం ఏం ఏం చేయాలంటే, దేవుడు లోతు మీద ఎలా కనికరపడ్డాడో మనం మన జీవితంలో వారి మీద జాలిపడి, కనికరపడి వారిని అగ్నిలో నుండి లాగినట్టు రక్షించాలి. అగ్నిలో నుండి లాగినట్టు రక్షించాలి అంటే అర్థం అర్థం ఏంటి ఆలోచించండి. అగ్నిలో నుండి లాగటం అంటే ఎలా ఉంటుందో యూదాపత్రిక ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఇలా చెప్పబడింది, సందేహపడు వారి మీద కనికరము చూపుడి. ఈ లోతు అదే కేటగిరీకి వస్తాడా? ఈరోజు పాపం విషయంలో సంకోచిస్తున్న వారందరూ అదే కేటగిరీకి వస్తారా? అబద్ధ బోధలలో చిక్కుకున్నటువంటి అనేక మంది అదే కేటగిరీకి వస్తారా? వాస్తవంగా యూదా ఆ ఆ సందర్భంలో ఆ వచనాల్లో మాట్లాడుతుంది వాళ్ళను ఉద్దేశించి. సందేహపడు వారి మీద కనికరము చూపండి. ఇరవై మూడో వచనం, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. ఇది క్రైస్తవులంగా మనందరి మీద ఉన్న బాధ్యత. బలహీనమైన చేతులను బలపరచడం అనంటే సంకోచిస్తున్న వారిని స్థిరపరచడం. తగిన సలహాలు ఇద్దాం. మానసికంగా వారు సంకోచిస్తూ ఉంటే కొన్ని దైవికమైన మాటలు చెప్పి వారిని ప్రోత్సహించి ముందడుగు వేసేటట్టు, ఇక వాళ్ళు వెనకంజు వేయకుండా ఏదో మనసులో ఉంచుకొని వెనక్కి తగ్గేవారుగా కాకుండా మంచిగా వారు ముందుకు కొనసాగగలుగునట్లు మనం వారిని ప్రోత్సహించే వారంగా ఉందాం. అవసరమైతే వారిని అగ్నిలో నుండి లాగినట్టు రక్షించడానికి ప్రయత్నించేటువంటి వారంగా ఉందాం. ఈ విధంగా ఎవరిని మనం ఈ పూట స్థిరపరచాలో ఆలోచించాలి. ఈ దినానికి ఇది ఒక పాఠంగా మనం తీసుకుందాం. ఎవరిని మనం, ఎవరు ఈ స్థితిలో ఉన్నారు, ఒకవేళ ఈ స్థితిలో ఉండి మీరు ఈ మాటలు వింటున్నట్లయితే ఈ మాటల ద్వారానే దేవుడు మిమ్మల్ని స్థిరపరచాలని ఉద్దేశిస్తూ ఉండగా ఇంకా సంకోచిస్తూ కాలాన్ని గడపకుండా మిమ్మల్ని మీ మీద దేవుడు కనికరపడి మీ చేతులను ఈ వాక్యం ద్వారా పట్టుకునే ప్రయత్నం చేస్తుండగా వీలైనంత త్వరగా సొదొమ నుండి బయటికి రండి. వీలైనంత త్వరగా దేవుని ఉగ్రత నుండి బయటికి రండి. వీలైనంత త్వరగా దేవుని శిక్షను తప్పించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాదు, మీరు ఇప్పటికే రక్షణ పొందిన వారైతే, సత్యంలో ఎదుగుతున్న వారైతే, ఇదిగో సందేహపడుతున్న వారు నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు, సంకోచిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు, సందిగ్ధమైన పరిస్థితిలో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. వారిలో వాక్యపు విత్తనాలు మొలకెత్తుతున్నాయి, కానీ నిర్ణయం తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు.
వారి మీద కనికరపడు, సత్యాన్ని వారికి ఇంకా విశదపరిచే ప్రయత్నం చేయి, వారి చేతులను బలపరిచే ప్రయత్నం చేయి. వారు ప్రభు వైపు సంపూర్ణంగా తిరిగి వారి జీవితాన్ని ఆయనకు అప్పగించుకొని నిత్య శిక్షను తప్పించుకునే విధంగా వారి కొరకు ప్రయాసపడవలసిన బాధ్యత నీ మీద నా మీద ఉందనే సత్యాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే ఇది నాన్న ప్రభు సన్నిధిలో ఈ తీర్మానంలోకి వద్దాం. అయ్యా, మేము మా జీవితంలో బలహీనమైన చేతులను కలిగిన వారిని బలపరచాలని మాకు తెలియపరిచావు. అందులో భాగంగా సంకోచిస్తున్న వారిని స్థిరపరిచే వారంగా మేము ఉండాలని తెలియపరిచావు. ఎవరు ఆ స్థితిలో ఉన్నారో మేము ఏ విధంగా వారిని స్థిరపరచాలో తగిన వివేకాన్ని మాకు ఇవ్వమని ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసేవారుగా ఉందాం. అంతేకాదు, ఇది మర్చిపోవద్దు, ఒకప్పుడు మనం కూడా అలాంటి స్థితిలోనే ఉండి ఉండుంటాం, సంకోచిస్తున్న వారంగానే ఉండి ఉండుంటాం. ఇప్పటికీ చాలా విషయాల్లో మనం సంకోచిస్తున్న వారంగా ఉండి ఉండుంటాం. అయితే అలాంటి సందర్భంలో దేవుడు మన మీద కనికరపడ్డాడు. అలాంటి సందర్భంలో మన మీద కనికరపడే వ్యక్తులను దేవుడు మన జీవితంలో ఇచ్చాడు. అలాంటి సందర్భంలో మన సందేహాలన్నీ పోగొట్టి మనకున్న మనమున్న సంకోచిత సంకోచిస్తున్న ఆ స్థితి, సందిగ్ధంలో ఉన్న ఆ స్థితిలో నుండి మనను వెలుపలికి తీసుకురావడానికి మన చేతులు పట్టుకునే వ్యక్తులను దేవుడు మనకిచ్చాడు. వారిని బట్టి ప్రభు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఒకప్పుడు నేను ఆ స్థితిలో ఉండగా దేవుడు నన్ను ఈ స్థితిలోకి తీసుకొచ్చాడు, దాన్ని మర్చిపోక ఇప్పుడు ఈ స్థితిలో ఎంతమంది ఉన్నారో వారందరినీ ప్రభు వైపు తిప్పడానికి, వారి యొక్క సందేహాలు నివృత్తి చేస్తూ సత్యంలో వారిని స్థాపించడానికి పూనుకుందాం, నడుం కట్టుకుందాం, ఆ రీతిగా ముందుకెళ్ళటానికి తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ దినాన మా ఎదుటికి మీరు తీసుకొచ్చిన ఆత్మీయ సత్యాల కొరకు వందనాలు. నీ గ్రంథం అమూల్యమైన ధనరాశి, నిత్యము మాతో మాట్లాడుతూ మమ్మలను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్న ఈ గ్రంథం కొరకు స్తోత్రాలు. ఈ గ్రంథంలోని మాటలు ధ్యానిస్తున్న మేము మా అందరి జీవితాల్లో నిన్ను మహింపరిచే జీవితాలు కలిగి ఉన్నట్లు, నీ రాజ్యములో సేవలో బాలిభాగస్థులమయ్యే జీవితాలు కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. బలహీనమైన చేతులను బలపరుచుట అంటే ఏంటో మేము నేర్చుకుంటున్నాం. ఇందులో భాగంగా బలహీనమైన చేతులను బలపరిచే వారంగా మేము ఉండాలి అంటే సందిగ్ధమైన స్థితిలో ఉన్నవారిని, సంకోచిస్తున్న స్థితిలో ఉన్నవారిని స్థిరపరచాలని మీరు మాకు బోధించారు. ఒకప్పుడు మేము ఆ స్థితిలో ఉండగా మమ్మల్ని మీరు స్థిరపరిచారు. ఈరోజు ఈ స్థితిలో మమ్మల్ని నిలిపారు. బండపైన మా పాదములు నిలబెట్టే విధంగా సహాయం చేశారు.
అయితే ఈ దినం ఈ మాటలు వింటున్న వారిలో, విన్నవారిలో ఎంతమంది ఈ విధమైన పరిస్థితిలో ఉన్నారో, లోతు వలె ఇంకా ముందు వెనక ఆలోచిస్తూ ఆలస్యం చేస్తున్నారో అటు వారందరినీ జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో వారు ప్రభువా ఈ మాటల ద్వారా సత్యము గుర్తెరిగి మీ కనికరాన్ని అర్థం చేసుకొని వారి సందేహాలను నివృత్తి చేసుకుంటూ నీ వైపు తిరిగే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఇంకా అలాంటి స్థితిలో ఉన్న అనేక మందిని మేము గుర్తించి వారికి వ్యక్తిగతంగా సువార్తను ప్రకటించే ప్రయాస మేము పడగలుగునట్లు నీ కృప చూపండి. ఈ మాటలు విని ఎవరైతే ప్రభువా ఈ దినం ఈ స్థితిలో ఉన్న కొంతమందినైనా అగ్నిలో లా నుండి లాగినట్టుగా నేను రక్షించాలని, వారి మీద కనికరము చూపాడ చూపాలని, సత్యములోనికి వారిని నడిపించాలని తీర్మానించుకుంటున్నారో వారి తీర్మానాన్ని స్థిరపరిచి బలహీనమైన చేతులను బలపరిచే భాగ్యము వారికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటల ద్వారా మమ్మల్ని ఇంకనూ ప్రభువా ప్రోత్సహించి నీ రాజ్యవ్యాప్తిలో కొనసాగుటకు మీరిస్తున్న మంచి అవకాశం కొరకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దిన దీవెనలు మీరు మాకు ఇవ్వండి. ఈ దిన కార్యక్రమాలన్నింటిలో మాకు మీరు తోడై ఉండండి. మరలా ప్రభువా సాయంత్రం ఈ రీతిగా మేము నీ సన్నిధిలో కలుసుకుని నీ మాటలు ధ్యానించేంతవరకు నీ కృపా కాపుదల మా మీద ఉంచమని సమస్తము మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో బలహీనమైన చేతులు గలవారిని బలపరిచే క్రమంలో సంకోచిస్తున్న సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నవారిని స్థిరపరిచే భారము, బాధ్యత, అవకాశాలు అనుగ్రహించునుగాక. ఆమెన్.